బిజెపి కార్యాలయంలో అప్పుడే కార్పొరేషన్ ఎన్నికల సందడి మొదలైంది. కార్పొరేటర్గా పోటీ చేసేందుకు ఆశావాహులు పోటీ పడుతున్నారు. బిజెపి కార్యాలయంలో అప్పుడే కార్పొరేషన్ ఎన్నికల సందడి మొదలైంది. కార్పొరేటర్గా పోటీ చేసేందుకు ఆశావాహులు పోటీ పడుతున్నారు. కార్పొరేటర్లుగా పోటీ చేసే అభ్యర్థుల నుంచి దరఖాస్తుల స్వీకరణ భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ప్రారంభించారు. కార్పొరేటర్గా పోటీ చేసే ఆశావాహులు దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో B J P floor leader Bandaru Prasad, B J P జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు వీరెల్లి చంద్రశేఖర్, టూ టౌన్ పట్టణ అధ్యక్షులు మిరియాల వెంకటేశం, బీజేపీ ప్రధాన కార్యదర్శి లింగస్వామి, మండలి వెంకన్న, బీజేవైఎం నాయకులు నరేందర్ రెడ్డి, బీపంగి జగ్జీవన్, చింత శివరామకృష్ణ, టంగుటూరి శ్యామ్, నేవార్స్ నీరజ, పోకల దశరథ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ కార్పొరేషన్కి సంబంధించి ఎవరైతే భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేయాలనుకుంటున్నారో వారి అందరి అభ్యర్థన అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క నల్గొండ కార్పొరేషన్కి సంబంధించి బండారు ప్రసాద్ అన్న గారు కన్వీనర్గా, నాగిరెడ్డి గారు, కిషన్ గారు కో కన్వీనర్గా ఉన్నారు. మా గోలి మధుసూదన్ రెడ్డి గారు, వీరలి చంద్రశేఖర్ గారు, మిగతా నాయకులందరూ కలిసి ఈరోజు ఈ యొక్క అప్లికేషన్ స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నాం. మరి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేద్దాం అనుకొని మరి కులమతాలకు అతీతంగా ఈరోజు పెద్ద సంఖ్యలో వచ్చి అభ్యర్థులందరూ వారి యొక్క అప్లికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నారు. నల్గొండ కార్పొరేషన్కి ఏ రకంగా కేంద్రం నుండి నిధులు వస్తాయో మనందరికీ కూడా తెలుసు. మరి నల్గొండ పట్టణం ఉమ్మడి జిల్లాలోనే అతి పెద్ద పట్టణము. మరి నల్గొండ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషించబోతా ఉన్నది. మరి ఇప్పటికే నల్గొండ పట్టణానికి ఇచ్చినటువంటి నిధులన్నీ భారతీయ జనతా పార్టీ ఇస్తూ ఉన్నది. మరి గౌరవ కేంద్ర మంత్రి వర్యులు నితిన్ గడ్కరీ గారు మా యొక్క భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. మరి వారిచ్చేటటువంటి ఫండ్ అంతా కూడా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారేదో రెండు వేల కోట్లతో అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి మాటలన్నీ కూడా శుద్ధ అబద్ధాలు అన్నటువంటి విషయం నల్గొండ ప్రజలు ఇప్పటికే గ్రహించిండ్రు.
మొన్న మంత్రివర్యులు కూడా చెప్తూ నల్లగొండల రెండు వేల అభివృద్ధి పనులని చెప్పడం, అవన్నీ కూడా బైపాస్ రోడ్డు కానీ ఇవన్నీ కూడా కేంద్ర నిధులతోటే ఇవి ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళ యొక్క పరిపాలన మీరు అందరూ కూడా చూడొచ్చు. గతంలో అమృత్ స్కీమ్ కింద పార్కుల డెవలప్మెంట్ మీద అన్నీ కూడా చేస్తే అవి యొక్క అన్ని తుక్కుపడిపోయి ఉన్నాయి. అవి బాగు చేసే చాలు ఈ విధంగా సాగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రం నుంచి నిధులు ఇక్కడికి తీసుకొస్తాం. నల్లగొండను సస్యశ్యామలం చేసే ఒక ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కుతుంది. కాబట్టి అందరూ కూడా మేము కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులో చూశాను ఇంత మంచి వాతావరణం. తిరిగి ఈరోజు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరులో భారతీయ జనతా పార్టీకి సానుకూలమైన వాతావరణం ఉంది. ఈసారి ఖచ్చితంగా నల్లగొండ కార్పొరేషన్లో కాషాయ జెండా ఎగిరేయడం ఖచ్చితం. మా యొక్క నూతన అధ్యక్షుడు నితిన్ నబీన్ సిన్హా గారికి నల్లగొండ కార్పొరేషన్ను గెలిచి జెండా ఎగిరేసి వారి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తున్నాం.
అభివృద్ధి అనేటటువంటి చేసి చూపించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కింది. దేశం కానీ, రాష్ట్రం కానీ, జిల్లా కానీ, కార్పొరేషన్ నల్గొండ కానీ చేసే అవకాశము ఉన్నది అని అంటే అది భారతీయ జనతా పార్టీ అని ఈరోజు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో మరి ఏదైతే కార్పొరేషన్కి సంబంధించి పోటీ చేయాలనుకున్న అభ్యర్థుల యొక్క జాబితాలు తీసుకోవడం జరుగుతూ ఉంది, అభ్యర్థుల యొక్క అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి అభివృద్ధి చేసి చూపిస్తామనేటటువంటి విషయంలో ప్రజలకు ఈరోజు బీజేపీ స్పష్టంగా చెప్తా ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా సంబంధించిన విషయంలో అనేకమైనటువంటి నిధులు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, భారీ మెజార్టీతోటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించి నల్గొండ కార్పొరేషన్లో మేయర్ అభ్యర్థిగా మరి మేయర్గా గెలిపించాలని చెప్పేసి అని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.